కానీ డిజబిలిటీస్ కానీ, అదే హెల్త్ కార్డ్ is there, ఇది ఉంది.
Sir, there's a health card also, sir.
ఇవి కూడా పెట్టి లెర్నింగ్ డిజబిలిటీస్ ఉంటే what are all the new technologies available will hire,
Yes.
అవి కూడా వర్కౌట్ చేద్దాం.
Yes.
అప్పుడు ఏంటంటే న్యూ టెక్నాలజీ తీసుకొచ్చి అలాంటి స్టూడెంట్స్ పైన స్పెషల్ ఇది పెడదాం. ప్రపంచంలో everything there is solution, be clear, you bring that solution, will do it.
Yes.
తర్వాత రెండోది, మార్క్స్ వచ్చిన తర్వాత వన్స్ ఇవన్నీ అప్డేట్ చేయనాక concern teacher will update by photo, it will go to computer.
Yes.
This marks parents అందరినీ మీరు పెట్టి పేరెంట్స్ కి ఈ మార్కులన్నీ కమ్యూనికేట్ చేయండి, మంత్లీ ప్రోగ్రెస్ కూడా కమ్యూనికేట్ చేయండి.
మార్కులు డిజిటల్ క్యాప్చర్ చేస్తున్నాం సార్, స్టార్ట్ చేసాము
చేస్తాం.
చేస్తాం సార్. ఇన్ వన్ మంత్ లో this platform will be ready.
No, నేనేమంటానంటే తల్లిదండ్రులకి రెగ్యులర్ ఫీడ్బ్యాక్, అవసరమైతే weekly attendance you can send it.
sir. తల్లిదండ్రులు కూడా sir. లేదు sir,
We are doing it, sir. Build చేస్తున్నాం సార్. సార్ చెప్పారు.
not even weekly sir. వాళ్ళకి అందరికీ స్మార్ట్ ఫోన్ ఉంది సార్.
అందరికీ ఉంది, ఇచ్చేసింది.
ఫోన్లో వాళ్ళకి యాప్ ఇచ్చేస్తాం. సో పిల్లల అటెండెన్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోగ్రెస్ కూడా యాప్ ద్వారా వాళ్ళు తెలియజేసే విధంగా చేద్దాం సార్.
అది చేయండి.
ఎక్కడ
ఒక్కొక్కసారి వాళ్ళు మిస్ అవుతారంటే కూడా మెసేజ్ కూడా పెట్టండి, మెసేజ్ కామ్ యాప్
మెసేజ్ యాప్లో పుష్ మెసేజ్ వచ్చేస్తుంది, చేసేది అండ్ సార్.
రెండు చేయండి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
పుష్ మెసేజ్లో యాప్లో ఒక ప్రాబ్లం ఉంది, వాడు డౌన్లోడ్ చేసుకోకపోతే పోదు.
అది
నేను ఎందుకే ఏమంటానంటే you do WhatsApp message, WhatsApp message వెళ్ళిపోతుంది, చూసుకుంటాడు.
చేసేది వాట్సాప్ చేసేది
ఎప్పుడు కావాలంటే అప్పుడు వాట్సాప్ ద్వారా కానీ లేకుంటే యాప్ కానీ డౌన్లోడ్ చేసుకుంటే చూసుకుంటే చెక్ చేసుకుంటాడు.
వాట్సాప్ ఉంది కదా మీకు.
చూ- చూసుకుంటున్నావు కదా, ఫోన్లు బాగానే వాడతావు కదా, ఆ?
So for example sir
అందుకే పాప విషయాలన్నీ మేము ఎప్పటికప్పుడు పెడతారనుకోండి స్కూల్ నుంచి, నీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఏ పాప బాగా చదువుతోంది, ఇంత పరీక్షలు వచ్చాయి, ఆ రిపోర్ట్ వస్తుంది, అప్పుడు కూర్చొని పెట్టి మాట్లాడచ్చు పిల్లలతో. అది బాగానే ఉంటుందా?
అవును సార్, పేరెంట్స్ మీటింగ్ అనేది చాలా బాగా నచ్చింది నాకు.
ఉమ్.
సార్ ఇంకోటి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ లో కొంత పాపకి సప్లిమెంటేషన్ ఇవ్వాలి.
అవి కూడా చేయించాను,
మేము ఏం చేస్తాం, కంటెంట్ క్రియేట్ చేసి ఇంటికి కూడా డిజిటల్ కంటెంట్ పంపిస్తే తల్లిదండ్రుల ఫోన్ లో చూసుకుంటాం.
వాళ్ళకు కూడా పెట్టండి.
సప్లిమెంటేషన్ కూడా we are working on platform
ఆ content కూడా డిజిటల్ కంటెంట్ అంతా పెట్టేసి నాలెడ్జ్ అని కూడా ఇక్కడ డిజిటల్ లైబ్రరీ కూడా పెట్టేయండి.
sir. Will do that.
అన్ని స్కూల్స్ లో digital library compulsory,
I will next meeting demonstrate.
అది కూడా work out చేయాలి.
Biggest advantage we have, sir, we have all the database of the parents, sir. All WhatsApp numbers we have, sir. Every third day, sir, we are sending absent or present remark to the parents.
Every three three days పంపిస్తారా?
Three days. V S K ద్వారా ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తాం.
S M S కదా అది, Phone call I V R S
Phone call.
I V R S వద్ద నా ఉద్దేశం ఏంటంటే send the message WhatsApp regular గా, దానికి ఒక సీక్వెన్స్ పెట్టేసేయండి.
WhatsApp
సెంట్రల్ కంప్యూటర్కి వెళ్తుంది, అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.
చేస్తాం
Then వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ కూడా తీసుకొని అవి కూడా అప్డేట్ చేయండి. ఇప్పుడు ఇలాంటి మీటింగు రెండు సార్లు పెడదాం అనుకో, రెండు సార్లు మూడు సార్లు బెటరా?
Sir, మూడు సార్లు.
మూడు సార్లు బెటరా?
రాగలుగుతారా పని మానుకుని sir?
రావాలి. పిల్లల పిల్లల మీద పిల్లల మీద పెట్టుబడి కదా, పిల్లల మీద పెట్టుబడి ఇది. You make it mandatory for private schools. వాళ్ళు కూడా మ్యాండేటరీ అందరికి. Children is our children. Okay, good.
Sir,
ఇక్కడ ఇక్కడ నాకు ఇ- ఇవి వచ్చిన తర్వాత
Yes
tenth class నుంచి కంప్యూటర్ అవేర్నెస్ కూడా తీసుకురావాలి కంపల్సరీగా.
sir.
నైన్త్ అండ్ టెన్త్ లో కంప్యూటర్ క్లాసెస్ కూడా పెట్టారు.
sir in fact sir, మేము ఇప్పుడు for all schools we want to computer lab sir. Project we are now estimating చేసేసి from first grade also personalize adaptive learning platform create చేస్తే గ్రేడింగ్ అనేది యాక్చువల్లీ ఫోర్త్ ఫిఫ్త్ గ్రేడ్ కల్లా స్టార్ట్ చేసేసి సార్. ఇది మన ప్రోగ్రామింగ్ కూడా స్టార్ట్ చేసి కస్టమైజ్ కంటెంట్ క్రియేట్ చేయాలని లక్ష్యంతో we are working it out sir.
అది చేసి అది ప్రజెంట్ చేయండి.
Set చేసి మీకు ప్రెజెంట్ చేస్తాం.
నాకేంటంటే నేనేమంటానంటే స్కిల్ అప్గ్రేడేషన్ యాటిట్యూడ్ బేస్ చేసుకొని ఫస్ట్ నుంచి వాళ్ళల్లో ఏ లెవెల్ ఆలోచన ఉంది, అమ్మాయి అగ్రికల్చర్ ఉంది, నేచురల్ ఫార్మింగ్ అనేది, you have to focus on that.
Yes,
ఆ కంటెంట్ వచ్చి
అలాగే.
ఆ కంటెంట్, ఆ సబ్జెక్టు, ఆ స్కిల్స్, ఆ నాలెడ్జ్
ఇక్కడి నుంచి interest will become her future skill link చేస్తారు.
or future skills. ఒకవేళ అడాప్ట్ చేసుకుంటే మళ్ళీ మార్చుకుంటుంది ఆలోచనలు వచ్చినప్పుడు, అది వేరే. కానీ ఒక ఐడియా ఒక ఐడియాకు వచ్చినప్పుడు దాన్ని మనం లాజికల్ గా తీసేసుకోవడం. ఓకే, గుడ్, మంచిదయ్యా, చాలా సంతోషం.
మరి జస్ట్ మన వైద్య శాఖ వాళ్ళు హెల్త్ కార్డ్ చేస్తున్నారు sir. They parallelly starting test అన్ని కూడా నిర్వహిస్తాము, ఫీడ్బ్యాక్ ఇస్తాము
ఇక్కడ ఈ టెస్ట్లు అయిన తర్వాత మీరు నాకు ఇది.
డిజిటల్.